Hi friends, welcome back Suma TV kitchen. And today special recipe garlic పప్పుల పొడి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఎండుమిర్చి నాకు చాలా ఘాటు ఎక్కువ, సో అందుకోసమని నేను 6 మాత్రమే తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కొబ్బరి ముక్కలు కూడా తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలు వీటిని ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఎండుమిర్చి అండ్ కొబ్బరి అనేది పక్కకు తీసుకొని ఫ్రై చేసింది. ఇంకా అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి పొట్టు తీసేసి కొద్దిగా దంచి ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు, కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. అదే కొద్దిగా దంచుకోవాలి. దంచుకోకపోతే ఆయిల్లో వేసేటప్పుడు మనకి మొహం మీదకి అనేది తుల్లుతాయి ఇవి. ఇలా ఈ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకొని ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి. ఇంకా ఇదే ప్యాన్లో శనగపప్పు కొద్దిగా అండ్ కందిపప్పు కొద్దిగా, మినప్పప్పు కొద్దిగా, వీటన్నింటినీ రోస్ట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు అండ్ మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి నెమ్మదిగా. ఇందులో ఆయిల్ వేయవలసిన అవసరం లేదు, అదే ఆయిల్తో ఫ్రై అయిపోతాయి. చూసారు ఫ్రెండ్స్, ఇలా మంచిగా పప్పులన్నీ కూడా ఫ్రై అయినాక ఇందులోనే జీలకర్ర అండ్ కొద్దిగా నువ్వులు, ధనియాలు ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. సో వీటిని కూడా కొద్దిగా ఫ్రై అవనిచ్చి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్లో వేసుకొని పప్పులన్నీ కూడా బాగా చల్లారనివ్వాలి. అయితే వేడి మీద వేయకూడదు, వేడి మీద వేస్తే ముద్దలా అయిపోతుంది, ఉండలుండలుగా కట్టేస్తుంది. అందుకని మొత్తం కూడా చల్లగా అవ్వాలన్నమాట. సో ఇది రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నాయండి, ఇడ్లీలోకి, దోశలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చెప్పానని కాదు, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా చల్లారనిద్దాం. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి అండ్ కొబ్బరి ముందు వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా పొడిగా కొట్టుకున్నాక మన పప్పులు ఉన్నాయి కదా, ఈ పప్పులన్నీ కూడా వేసేసి నెక్స్ట్ మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మంచిగా పొడిగా కొట్టుకున్నాక పప్పులన్నీ కూడా ఇంకా చింతపండు అండ్ వెల్లుల్లి అన్నీ వేసేసేయాలి. వేసేసి తగినంత ఉప్పు వేసుకోవాలి.
అయితే చాలా చాలా బాగుంటుంది. స్మెల్లే ఎక్సలెంట్గా ఉంది. ఎంత బాగుందంటే ఒక్కసారి మీరు చేయండి, అప్పుడు అంటారు అవును చాలా బాగుందని. స్మెల్ అయితే సూపర్ ఉంది. తగినంత ఉప్పు వేసుకుని మళ్ళీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. చింతపండు అండ్ వెల్లుల్లి అన్నీ కూడా కలిసిపోయేలా. గార్లిక్ పప్పుల పొడి రెడీ అయింది ఫ్రెండ్స్. సూపర్ ఉంది అయితే, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. స్మెల్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు పొద్దున్నే చట్నీలు చేయాలన్నా కష్టం అవుతుంది, వర్క్స్కి వెళ్ళే వాళ్ళు. సో ఇలా చేసుకుంటే మనకి చట్నీ చేయవలసిన అవసరము ఉండదు అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, వారెవ్వా అనాల్సిందని ఎట్లాంటి వాళ్ళైనా అంత బాగుంటుంది. అయితే టేస్ట్ అయితే అసలు నేను చెప్పక్కర్లేదు, అంత బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు అవును చాలా చాలా బాగుంది అని చెప్పి. ఒక మొత్తం కూడా ఇలానే తీసేసేయాలి ఈ బౌల్లోకి. మన గార్లిక్ పప్పుల పొడి రెడీ అయింది ఫ్రెండ్స్. మునగాకు కారపొడి చాలా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ నెలలో అయితే మనకి 5 టైమ్స్ ఎలా 4 టైమ్స్ మాత్రం తీసుకోవాలి మునగాకు ఏదో ఒక రకంగా. ఫస్ట్ అయితే మునగాకుని మనం ముందు రోజు కడిగేసి బాగా తడి పోయేదాకా గుల్లించేసిన తర్వాత తీసేసిన తర్వాత ఇలా ఒక క్లాత్లో కట్టేస్తే ఇలా ఆకు అనేది రాలిపోతూ ఉంటుంది మంచిగా. చూడండి ఎలా వచ్చేసిందో. మనం ఆకుని ఇలా తుయ్యకుండానే మంచిగా ఇలా రాలిపోతుంది చూసారుగా. గట్టిగా కట్టేస్తే క్లాత్లో పెట్టేసి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే పల్లీలు చేసుకోవాలి. వేరుశెనగ పలుకులు వీటిని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, రెండు కూడా మినపప్పు అనే చెప్తాను. శనగపప్పు 2 టేబుల్ స్పూన్స్, మినప్పప్పు 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. సో ఇవి బాగా ఫ్రై అవ్వాలి. మంచి అరోమా వచ్చే వరకు, మంచి కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు అండ్ జీలకర్ర, కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రై అవుతుంటప్పుడు భలే స్మెల్ వస్తుంది మంచిగా. సో ఇంకా స్టాప్ చేసేసి ప్లేట్లోకి తీసుకుందాం.
అదే ప్యాన్లో మరో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మన కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి తీసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. మిర్చి తీసుకున్నాక ఉసిరికాయ అంతా చింతపండు వేసుకొని లైట్గా వేడి చేసుకొని దీన్ని కూడా అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ కూడా కొద్దిసేపు చల్లారనివ్వాలి. చింతపండు తీసేసినాక మరో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మన మునగాకును తీసుకొని ఇంకా ఇందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆకు క్రిస్పీగా అయ్యేంత వరకు లో టు మీడియం పెట్టుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బాగా పొడి పొడిగా అయిపోవాలి ఆకు అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, జల జలమంటూ ఉంది, సౌండ్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇదే ప్యాన్లో ఉంచేస్తే చల్లారే వరకు ఇంకా మంచి క్రిస్పీగా అయిపోతుంది. సో లో టు మీడియం ఎందుకన్నానంటే హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి మొత్తం మాడిపోద్ది అనమాట. సో క్రిస్పీగా అయితే అవ్వదు, అంతలాన అవుతుంది కానీ తొందరగా మాడిపోద్ది, ఆ మాడు వాసన అనేది వచ్చేస్తుంది. అందుకోసమని ఇలా పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలానే ఉంచేద్దాం. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులు అండ్ ఎండుమిర్చి అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. నలిగింది కదా, ఇప్పుడు చింతపండు అనేది వేసుకోవాలి. వేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకోవాలి. చింతపండు వేసి బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం మునగాకు అనేది వేసుకోవాలి. మొత్తం కూడా వేసేసేయాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అయితే మనం తీయలేము, తక్కువైనా వేసుకోగలం కానీ. సో ఇప్పుడు మళ్ళీ బ్లెండ్ చేసేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మన మునగాకు కారపొడి రెడీ అయింది ఫ్రెండ్స్. కంటికి ఎంతో మంచిదైన అండ్ కాలుష్యం మంచిగా పెంచుతుంది. ఎముకలకైతే చాలా బలము, ఎముకలు బాగా గట్టిపడతాయి ఇలా తీసుకుంటే. సో మంచి టేస్ట్ అయితే ఉంటుంది అండ్ మంచి స్మెల్, ఎన్నో అనారోగ్యాలను పోగొడుతుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది. సో ఇట్లాంటివి అయితే మాత్రం చూసి చేసుకొని ఇంట్లో ఉంచుకోవడం ఎంతో మంచిది. అండ్ దీంతో అయితే పచ్చళ్ళు, వడలు ఇలా ఎన్నెన్నో రకాలుగా చేసుకోవచ్చు.
ఇలా ఈ karampodi మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి ఎక్సలెంట్గా ఉంటాయి. కంటి చూపుకైతే ఇంపార్టెంట్, కంటి చూపుకి చాలా బాగా పనిచేస్తుంది. ఏజ్డ్ పర్సన్స్ మాత్రం కంపల్సరీగా వాడవలసిన మునగాకు పొడి అనమాట. సో మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.